మీ అందరికీ ఒక ముఖ్య గమనిక ఏమిటి అనగా ఇప్పటి నుండి తెలుగు ఇస్లాం ధర్మం ఛానల్లో వీడియోస్ అనేవి కొంచెం అటు ఇటుగా వస్తూ ఉంటాయి ఎందుకు అంటే యూట్యూబ్ నుంచి ఒక మెసేజ్ రావడం జరిగింది గైడెన్స్ పరంగా సో అందుకనే ప్రతి ఒక్కరు మన యొక్క రెండో ఛానల్ ఇకరా అరబిక్ ఛానల్ ఏదైతే ఉందో ఆ యొక్క ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్ లో అదే విధంగా కామెంట్ బాక్స్ లో ఇస్తాను సో ఆ లింక్ పరంగా మీరు ఆ ఛానల్ ని ఫాలో అవ్వండి ఇన్షాల్లా పూర్తి అవగాహన ఇస్లాం గురించి మరింత సమాచారం తెలుగు ఇస్లాం ధర్మంలో ఎలా అయితే వీడియోస్ వస్తూ ఉంటాయో అదే పరంగా ఎఖరా అరబిక్ ఛానల్లో వస్తూ ఉంటాయి సో ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఛానల్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి ఇన్షాల్లా పూర్తి అవగాహన నా యొక్క గైడెన్స్ మీ అందరికి ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాను జజాకు అసలం నా వేమ సోదర మహాశేవులారా మిత్రులారా ముందుగా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి మీరు లైక్ చేయడం వలన ఈ యొక్క వీడియో మరికొంతమందికి సహాయపడే యొక్క అవకాశం ఉంటుంది ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే దైవ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అల్లాహు అలీహి వసల్లం గారు రమదాన్ నెలని మూడు భాగాలుగా విరమించి మనందరికీ కూడా రమదాన్ నెల ప్రత్యేకతలు తెలియచేయడం జరిగింది వాటిలో మొదటి పది రోజులు అల్లాహ్ యొక్క రహమతులు మనపై అల్లాహ్ యొక్క అనుగ్రహాలు అల్లాహ్ యొక్క శాంతి మనపై కురుస్తూ ఉంటుంది అని చెప్పి ప్రవక్త గారు తెలిపారు అదేవిధంగా రెండవ పది రోజులలో అల్లాహు తాళ మన యొక్క పాపక్షమాపణ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఆఖరి పది రోజులలో మనపై అల్లాహ రహమతులు కురిపించి మన యొక్క పాపక్షమాపణ చేసి మనల్ని నరకం నుండి విముక్తులుగా చేయడం జరుగుతుంది అందుకని నా ప్రేమ సోదర మహాశివులారా అలహమ్దులా రమదాన్ యొక్క ఆఖరి పది రోజులు మన ముందుకు వచ్చాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అల్లాహ్తో వేడుకొని నరకం నుండి విముక్తులం అవ్వాలి నరకం నుండి ఎందుకు విముక్తులం అవ్వాలి అంటే ఈరోజు మనం ఉదయం నుండి సాయంత్రం వరకు మన యొక్క జీవితంలో ఎక్కువగా మనం చేసేది పాపాలు మాత్రమే ఆ యొక్క పాపాల వలన మనం వెళ్ళేది నరకానికే ఎక్కువ శాతం అవకాశం ఉంది అలాంటి అవకాశాన్ని మనమందరం కూడా దూరం చేసుకొని అల్లాహతో వేడుకొని స్వర్గంలోకి వెళ్ళే యొక్క అవకాశాన్ని తెచ్చుకోవాలి అంటే మనం ఈ పది రోజులలో ఎక్కువగా ఈ యొక్క ద్వాని పఠిస్తూ ఉండాలి రమదాన్ నెల ఆఖరి పది రోజులలో మనం చదవాల్సిన ద్వా ఏమిటి అంటే అల్లాహుమ్మ ఇన్న యా తుహిబ్బుల్ ఈ యొక్క ద్వాలో ఫాఫు అన్నీ అన్ని అన్నా అన్న ఈ రెండు కూడా మీరు చదవవచ్చు ఎలా అవకాశం ఉంటే అలా చదవవచ్చు మరోసారి వినండి అల్లాహుమ్మ ఫాఫు అన్నా ఈ రెండు కూడా మీరు చదవవచ్చు ఈ దుఆకి అర్థం ఏమిటి అంటే ఓ అల్లాహ్ నిస్సందేహముగా నీవు శమించేవాడవు పాపాలని శమించడం ఇష్టపడతావు ఓ జాలి చూపేవాడా మా యొక్క పాప క్షమాపణ చేయుము అని అల్లహతో ఈ ద్వాహ ద్వారా మనం వేడుకుంటున్నాము నా ప్రేమన సోదర మహాశివులారా ఉదయం నుండి సాయంత్రం వరకు మన యొక్క సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటాము ఈ యొక్క ద్వార చదవడం వలన మనం చాలా లాభాలు చాలా అద్భుతాలు చాలా పుణ్యాలు కూడా సంపాదించుకోవచ్చు ఈ దోహ ఎప్పుడు చదవాలి అనగా ఎప్పుడైనా సరే చదవవచ్చు ఒక సమయం అంటూ ఏమీ లేదు ఏ సమయంలో అయితే మీకు ఖాళీ దొరుకుతుందో ఏ సమయంలో అయితే మీ యొక్క మనసు శాంతిగా ఉంటుందో ఏ సమయంలో అయితే మీరు వేరే టెన్షన్లో ఉంటారు ఎలాంటి సమయంలో అయినా సరే అల్లహతో ఈ ద్వారా మీరు చదువుతూ ఉండాలి మదా నెల ఆఖరి పది రోజులలో ఈ ద్వారా మీరు ఎంత ఎక్కువగా చదివితే అంత ఎక్కువగా అల్లాహ్ యొక్క కరుణ కటాక్షాలు మీపై కురుస్తూ ఉంటాయి అల్లాహ్ యొక్క సహాయం మీపై ఉంటుంది అదే విధంగా నరకం నుండి మనం అందరం కూడా విముక్తులమవుతాము నా ప్రేమ సోదర మహాశివులారా ఈ ద్వారా మీరు పర్సనల్ గా ఏదైతే ద్వా చేసుకుంటూ ఉంటారో ఆ యొక్క ద్వారాలో కూడా ఈ కలిమాలు మీరు చదవవచ్చు అదేవిధంగా ఇంట్లో పనులు చేసుకుంటూ బయట పనులు చేసుకుంటూ మగవారు అయితే బయట బిజినెస్ చేసుకుంటూ కూడా ఈ దోహ చదవవచ్చు ఆడవారు ఇంట్లో పనులు చేసుకుంటూ బట్టలు ఉతుక్కుంటూ ఇంట్లో వంట చేసుకుంటూ ఇలా ప్రతి క్షణం కూడా ఈ దోహని మీరు ఎక్కువ శాతం చదువుతూ ఉండవచ్చు ప్రతి ఒక్కరు ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి అదేవిధంగా ఎవరైనా మన యొక్క ఛానల్కి సహాయం చేయాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న స్కానర్ ద్వారా అదేవిధంగా సబ్స్క్రైబ్ బటన్ పక్కన జాయింట్ బటన్ ఉంటుంది దాని ద్వారా కూడా మన యొక్క ఛానల్కి సహాయం చేయవచ్చు ఈ యొక్క సహాయం అడగడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటి అంటే యూట్యూబ్ గైడ్ లైన్స్ ద్వారా మన యొక్క ఛానల్కి మానిటైజేషన్ ఆగిపోయింది అందువలన మీరు గనక మన యొక్క ఛానల్ ద్వారా ఏదైనా లబ్ధి పొందారు ఏదైనా లాభం పొందారు అనుకునే వారు మాత్రమే మన యొక్క ఛానల్కి సహాయం చేయగలరు అల్లాహు తాడా మనందరికీ ఇస్లాం ధర్మంలో అల్లాహకి ఇష్టకరమైన మార్గంలో జీవితం సాగించి యొక్క భాగ్యాన్ని ప్రసాదించుగాక ఆమీన్ ఆలమీన్